మనం ఈ సమావేశము అందరము ఒకటై మనము ఇక్కడ కలసడం చాలా సంతోషం నాకు. మనము ఎమ్మెల్యే లేక 10 ఏళ్ళు 15 ఏళ్ళు కష్టపడినాము, చాలా బాధపడినారు. కార్యకర్తలంతా కూడా ఇదైపోయినారు. మనకు సహాయం చేసేవాడు లేక చాలా ఇబ్బందులు పడినాం. ఈ తూరి ఏ మాత్రం కేర్ లేకుండా మన ప్రసాద్ అన్న గారిని అందరూ కలిసి కట్టకట్టగా కలిసి పిల్లలు ఏమైతేమి పెద్దలైతే మేమైతేనేమి, మేము ఇప్పుడు చెప్పిన మాట మేము వింటాము, మీ పిల్లలైనా మేము చెప్తే మేము వింటాము. మనం ఈ తూరి ఘనంగా మండలం అంతా ఏకమయ్యి యుద్ధబద్ధంగా పనిచేసి ప్రసాదన గెలిపించుకుంటే మనం మంత్రిగా కూడా చూస్తామని నేను చెప్పేది ఇది. ఖచ్చితంగా చేయండి. మనకు మా ఎమ్మెల్యే లేడు, కష్టపడుతున్నాము, ఖచ్చితంగా మంత్రి అవుతాడు, బీసీ కింద మంత్రి అయ్యే తీరాలా. సంతోషంగా ఇచ్చిపెడదాం అతనికి. ఆయన ఎట్లన్నా ఉండి మన కార్యకర్తలకు సాయం చేసే తీరుతాడు. మీరందరూ కష్టపడి బూతులు కాడగానే బెదిరింపులకు వంగకుండా, మీరు ఆ బెదిరింపులు ఏంటంటే మా దృష్టికి తెస్తే మేము పరిగెత్తి వస్తాము, మేము మా చేతనైతే మీరు సాయం చేస్తాము. మేము ఎవరికి భయపడకుండా ఇంటిపాతంగా ఎలక్షన్ చేయాలని నా కోరిక.
అర్ధరాత్రి కానీ ఫోన్ చేస్తారు వాళ్ళు, మా పలానా ఇబ్బంది ఉందప్పా, ఇది ఇది అని. మనం పని అవుతుందో లేదో మనం అందరం కలిసికట్టు పోయి ఆ వ్యక్తిని మనం పలకరించేసి ఏం జరిగింది నాయన, ఎట్లా ఏమి అంటే వాళ్ళకు భుజమంత శక్తి అనమాట. మన కోటి రూపాయలు ఇచ్చిన శక్తి వస్తుంది వాళ్ళకు. ఆ విధంగా ఇంతమంది ఈ రోజు ఇంతమంది నల్లచెరువు పంచాయతీ నుండి వచ్చినారంటే రాబో దినాల్లో మన నాయకులు మన వెనక ఉంటూ వస్తారనే దాని అభిప్రాయంతో వాళ్ళు ఇంకా ముందుకు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే బూత్ ఇప్పుడు మనం ఇక్కడ మేము లేదంటాను ఆ జెండాను ఈ జెండాను కాదు ముఖ్యమైనది. మనం బూతుల దగ్గర కూర్చొని 10 మంది 10 20 మంది ఉంటారు. 10 మంది వాళ్ళు ఓ 2 గంటలు, మళ్ళా 10 మంది ఓ 2 గంటలు, ఈ విధంగా ఒక టైం టేబుల్ ప్రకారం 10-20 మందిని ఒక బూత్కి మనం ఏర్పరచుకుని వాళ్ళకి కావాల్సిన ఏవేవే సమస్యలు ఉన్నాయో కొన్ని కావాలంటే అవన్నీ సమకూర్చి అనేది ఇప్పుడు మనము కురుక్షేత్ర యుద్ధం చేస్తాం కదా మనం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మనం ఒక ఎత్తేస్తే వాళ్ళు 10 ఎత్తులు వేస్తారు. కావున మనం తాడో పేరు తెచ్చుకోవాలంటే మన కార్యకర్తలు మనం ముందర పెట్టుకొని బాగా కృషి చేయాలి. ఇక్కడ కందికుంట వెంకటప్రసాద్ అత్యధిక మెజారిటీ గెలిపిస్తేనే మనం అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు. కావున దయవుంచి ఒకటే మాట, మనకు అసెంబ్లీ స్థానం నుండి కందికుంట వెంకటప్రసాద్ను మనము 2 సార్లు ఓడిపోయినాడు. ఆయన ప్రజల్లో కూడా మంచి అభిప్రాయం వచ్చింది, ఆయన 2 సార్లు ఓడిపోయినాడు, ఈసారి ఖచ్చితంగా గెలిపించాలని. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథిని కూడా ఆయన ముందు కూడా జెడ్పీ చైర్మన్ కూడా మన మండలానికి అంతా కృషి చేసినాడు. ఆయనకు ఈయనకు అత్యధిక మెజార్టీ తేవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.